పరిసరాలను పరిశుభ్రంగా ఉంచి పర్యావరణాన్ని కాపాడుకోవడంలో ప్రజలందరూ భాగస్వాములు అవ్వాలని జిల్లా ఇన్ఛార్జ్ అధికారి పి రవి సుభాష్ పిలుపునిచ్చారు. శనివారం ముమ్మిడివరం మండలం అనవతారం గ్రామంలో ఎస్డబ్ల్యూపీసీ షెడ్డును ఆయన పరిశీలించారు. స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా ప్లాస్టిక్ వినియోగం కారణంగా జరిగే హానిని ప్రజలకు తెలియజేయడంలో అధికారులు, ప్రజాప్రతినిధులే కాకుండా పాత్రికేయులు, విద్యార్థులు అందరూ బాధ్యత వహించాలన్నారు. ప్లాస్టిక్ సంచుల వాడకం కారణంగా ఆరోగ్యం దెబ్బతింటుందని, ప్లాస్టిక్ పాత్రల్లో ఆహారం హానికరమని, ప్లాస్టిక్ పాత్రలను, సంచులకు బదులుగా ప్రత్యామ్నాయ వస్తువులను వినియోగించాలని సూచించారు.
పాత్రికేయ మిత్రులకి అందరికీ, స్కూల్ స్టూడెంట్స్కి కూడా ఆ, మీ అందరికీ తెలుసు, ఆదేశాల మేరకు స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర దిశగా మనం అందరూ ముందు అడుగులు పెట్టాలి. ఈ దిశగా ఆల్రెడీ జనవరి నుంచి కొంత పని జరుగుతున్నాయి. ప్రతి నెల మూడో శనివారం ఒక స్వచ్ఛ ఆంధ్ర సంకల్పాన్ని మనము ఎలా మన కార్యప్రణాళిలో తీసుకురావాలి, దాని మీద ఒక థీమ్ బేస్డ్ అప్రోచ్ తీసుకొని మనము పని చేస్తున్నాము. ఈ నెలలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బ్యాన్, అంటే ఒకేసారి వాడే ప్లాస్టిక్ అది ఎలా మనం బ్యాన్ చేయాలి, లేదంటే దానికి ఉపయోగాలు ఎలా తగ్గించాలి మొత్తం పూర్తిగా, దాని మీద ఈ నెలలో థీమ్ ఉంది. దీనికోసము మేము అందరూ ఆ, ఇప్పుడు ప్రయత్నిస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమంలో ఒకటి అధికారులు లేదంటే ప్రజాప్రతినిధులు మాత్రమే కాకుండా ప్రజలు, పాత్రికేయ మిత్రులు, అదేవిధంగా స్కూల్స్ నుంచి మన విద్యార్థులు అందరూ ఒక అవగాహన అందరిలో తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన అందరికీ పర్యావరణ దృష్టి ఉండొచ్చు, మన హెల్త్ దృష్టి ఉండొచ్చు, మన వచ్చే అన్ని లాభాలు మన అందరికీ తెలుసు. ఇప్పుడు ఒకటి చూస్తే మన అందరూ తడి చెత్త, పొడి చెత్త ప్రాపర్ గా సెగ్రిగేట్ చేయాల్సిన అవసరం ఉంది అట్ ఇంట్లోనే. ఆ తర్వాత అది ప్రాపర్ సెగ్రిగేట్ అయిన తర్వాత ఇక్కడ కూడా ఎస్డబ్ల్యూపిసి మేనేజ్మెంట్ బాగా జరగాలి. దీంతో పాటు మన ఇంట్లోనే మనం ఏదైనా వస్తువులు తీసుకురావాలి, అప్పుడు ప్లాస్టిక్ కాకుండా ఒక క్లాత్ బ్యాగు, జూట్ బ్యాగు, సంచులు మన దగ్గర ఉన్నాయి, లేదంటే పేపర్ బ్యాగ్స్ అలా వాడేసి ప్లాస్టిక్ ఎంత తగ్గించవచ్చు అంత మనం తగ్గించాలి. ముఖ్యంగా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ మీరు కూడా మీ నైబర్స్ ని అందరికీ ప్రోత్సహించాలి. మనం అందరూ ఒక చిన్న చిన్న మార్పులు తీసుకో.